అయినా కూడా పార్క్ భారత్ ప్రభుత్వం ఏం చేయలేరండి అంతేకాదు ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్ద దించాలి ఇప్పుడు ఇది చాలా క్రూషియల్ టైం మనకి ఇప్పటికీ కూడా వాళ్ళు దారి ఆపలేదు అంటే ఎలక్షన్ రోజు కూడా వాళ్ళు దారి చేయడానికి రెడీగా ఉన్నట్టు మనందరం జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే గోపిరెడ్డి గారికి ఆడబిడ్డలు అయ్యుండి మనము ఒక నిండు ప్రాణానికి ప్రాణం కోసం శక్తిదేవుడు మనకి ఇచ్చాడు ఎవ్వరు భయపడద్దు ఎవరికి భయపడే అవసరం లేదు ఆ మనమేంటి ఆడబిడ్డలము చెంగు కట్టుకొని బట్టి ఒక చాచి కొన్ని వైద్యం చేసే వాళ్ళం ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇంత దారుణంగా అంటే ఇంత ఆవేశంతో మాట్లాడుతున్నాం మా కంట నీరు తెప్పిస్తున్నారు ఎందుకు ఆలోచించండి ఒకసారి ఏదో ముందుగా ఈ రోజు మేము పార్టీలో వస్తున్నాము మళ్ళీ రేపు సాయంత్రం ఎవరో కూడా వస్తాడు వారిలో ఎవరో ఒక మహిళ వస్తుంది లేకపోతే వైసీపీ చెందిన లీడర్స్ వస్తారు మీ కాలో పట్టుకుంటారు మీ ఇంట్లో కూర్చుంటారు బెదిరిస్తారు దోపిడీ చేస్తారు కొడక ఐదు మున్సిపాలిటీ ఏది మున్సిపాలిటీ ఎలక్షన్స్ అవ్వలేదు మున్సిపాలిటీకి వచ్చే నిధులు వేల వేల కూడా ఎవరు